నమస్కారం. Mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
ప్రతి శని ఆదివారాలు దశమహావిద్య మంత్రాలతో సామూహిక హోమాలు నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి గలవారు ఇక్కడ కనిపించే నెంబర్ని సంప్రదించవచ్చు. ఆసక్తి గలవారు ఇందులో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ హోమాలు వీక్షించడానికి Maha Prasanna Guruji ఛానల్ను చూడండి. Maha Prasanna Guruji ఛానల్ లింకును డిస్క్రిప్షన్లో మీరు గమనించగలరు. దశమహావిద్యలలో మొదటి విద్య కాళీ విద్య. సమస్త విద్యలకు ఆది రూపం మహాకాళి. ఈ దేవి యొక్క విద్యామయ శక్తులనే మహావిద్యలు అని అంటారు. కాళీ అమ్మవారు ఎడమ చేతులలో శిరస్సు, ఖడ్గము ధరించి, కుడి చేతులలో వరద అభయముద్రలను ధరించి భక్తులయందు వాత్సల్యముతో కాస్త ముందుకు వంగి చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. అమ్మవారి ఆజ్ఞాచక్రస్థానమైన భ్రుకుటి నుండి కాళీమాత ఆవిర్భవించారు. ఈ కాళీదేవికి ఎన్నో రూపాలున్నాయి. మహాకాలుని శక్తిగా మహాకాళి, సర్వులకు భద్రమును కలిగించే భద్రకాళి. దక్షిణేశ్వరములోనే కాక మరికొన్ని ప్రాంతములలో అర్చనలందుకుంటున్న మూర్తి దక్షిణకాళి. శివునిపై కుడికాలు పెట్టి కత్తిని ఎడమ చేతిలో ధరించిన కాళి దక్షిణకాళిగా చెప్పబడుతోంది. సృష్టి నిర్వహణకై పరబ్రహ్మలో కలిసిన ప్రకృతి శక్తి ఆద్యకాళి. మహాకాల ఆద్యకాళి శక్తుల యోగము వలనే సృష్టి ఏర్పడుతోంది. త్రిగుణాల కలయిక త్రికోణంగా మారగా వాటికి ఆధారమైన కేంద్ర బిందువే కాళికాదేవి. అమ్మవారి చేతిలో ఉన్న శిరస్సు జీవుల అహంకారానికి ప్రతీక, ఖడ్గము జ్ఞానశక్తికి ప్రతీక. అంతేకాక భక్తుల మేధస్సుకు ప్రతీక శిరస్సు. ప్రకృతికి ప్రధాన శక్తులైన సూర్య, చంద్ర, అగ్నులే అమ్మవారి త్రినేత్రములు. బయటకు వచ్చిన నాలుక అగ్నిశక్తికి, విద్యుత్ శక్తికి ప్రతీక. అగ్నికి కల ఏడు జిహ్వలలో ఒకదాని పేరు కాళీ. దిక్కులన్నీ వ్యాపించి ఏ మాయా ఆవరణములు లేని స్థితిని తెలియజేసేది దిగంబర రూపము. భక్తులు తన పాదాలకు చేతులతో చేసిన అర్చనలే చేతులుగా చుట్టుకున్న దయామయురాలు కాళీదేవి. శివుని అధిష్ఠించి శివునకు అభిన్నురాలు అని చెప్పుటకే శివుని హృదయముపై ఉన్నది కాళీదేవి.
శివుని యొక్క సంకల్ప శక్తి కాళీదేవి. ప్రకృతి పురుషుల కలయిక తెలియజేస్తున్నదే ఈ రూపము. ధ్యానంలో సమాధి స్థితికి చెందిన యోగికి శివుడు ప్రతీక అయితే ఆ స్థితిలో యోగి హృదయమును అధిష్ఠించి ఉండే సచ్చిదానంద స్వరూపిణియే మహాకాళి. కాళీదేవి యొక్క ఉపాసన ఎవరైతే చేస్తారో ఆ సాధకులకు కాలం యొక్క శక్తి విలువ తెలుస్తాయి. అంతేకాకుండా కాలం మాత్రమే పుట్టుకకు మరియు మరణానికి కారణమనే భావన అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఎవరైతే కాళీమాతను శక్తివంతమైన మంత్రయంత్రాలతో ధ్యానిస్తారో, కాళీమాతను ఉపాసిస్తారో వారికి కాలం వలన కలిగే భయం, మరణం వల్ల కలిగే భయం, ఇంకా ఏ విధమైన భయాలు దుఃఖాలు ఉన్నా అవన్నీ నశించిపోతాయి. కాళీమాత శనిగ్రహ ప్రభావాన్ని అదుపు చేస్తుంది. తన భక్తులకు ఎంతో తొందరగా అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. కాళీమాత ఉపాసన చేస్తే ఎనలేని జ్ఞానం, వివేకం, భూత భవిష్యత్ వర్తమాన కాలాల జ్ఞానము, మార్మిక శక్తులు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పనులన్నిటికీ కావాల్సిన శక్తిని, భూతప్రేత పిశాచాది శక్తుల నుండి రక్షణని కాళీమాత అనుగ్రహిస్తారు. కాళీదేవి ప్రేమస్వరూపిణి, కరుణ, దయా కలిగిన దేవత. అయితే ఎంతోమంది కాళీదేవి క్రోధస్వరూపిణి అని అనుకుంటారు. కానీ కాళీదేవి శాంతస్వరూపిణి. రాక్షస సంహారం కోసం అవతరించిన దేవత కాబట్టి ఆ సమయంలో తీవ్రంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయాలలో తన పిల్లల పట్ల ప్రేమ స్వరూపిణిగా ఉంటారు కాళీదేవి. సుగుణ స్వరూపం, శక్తి స్వరూపం, ఆనంద స్వరూపమే కాళీదేవి. దేవతలు సత్వరజస్తమో గుణాలతో ప్రకాశిస్తూ ఉంటారు. అవతారాన్ని బట్టి రూపంలో మార్పు వస్తూ ఉంటుంది. కాళీదేవి విషయంలో కూడా ఈ విధంగానే ఉంటుంది. సత్వగుణంతో చంద్రస్వరూపిణిగా, చంద్రకాళిగా వరాలిస్తారు కాళీదేవి. రజోగుణ ప్రధానంగా ఐశ్వర్యకాళి, భద్రకాళి రూపాలుంటాయి. తమోగుణ ప్రధానంగా ఉగ్రకాళి రూపముంటుంది. కాళీదేవి రకరకాల రూపాలతో తన భక్తులను అనుగ్రహిస్తారు. ఆమె శారదా స్వరూపిణిగా విద్యను, సంతానకాళిగా సంతానాన్ని, భద్రకాళిగా అధికారాన్ని, ఐశ్వర్యకాళిగా ఐశ్వర్యాన్ని, చంద్రకాళిగా మనశ్శాంతిని అనుగ్రహిస్తారు. మహాకాళిగా దుష్ట సంహారాన్ని చేస్తారు కాళీదేవి. ఈ శరన్నవరాత్రులలో కాలం అనుకూలంగా మారడానికి కాళీమాత sadhana చేద్దాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.